నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఇక తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చి సంవత్సరం కూడా గడవక ముందే ప్రజా వ్యతిరేకతతో పాటు సెలబ్రిటీల వ్యతిరేకతను కూడా చొరగంది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. 6 ఉచిత హామీలతోటి కేసీఆర్ కుటుంబాన్ని కటకటాల్లోకి పంపడమే టార్గెట్ అని చెబుతూ అవినీతి చేసిన ప్రతి బీఆర్ఎస్ నాయకుడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, చెంచల్గూడ జైల్లో చిప్పకూడు తినిపిస్తాననే మాటలతో రేవంత్ రెడ్డి ప్రజలను మభ్యపెట్టి ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కారణమయ్యాడంటూ సోషల్ మీడియా వ్యాప్తంగా చర్చ నడుస్తోంది. ఇక 6 పథకాల అమలు లేదు, ఉద్యోగాల భర్తీ అంతకంటే లేదు, కటకటాల్లోకి వెళ్ళిన బీఆర్ఎస్ నాయకులు లేరు. చివరికి కల్వకుంట్ల కవితను లిక్కర్ స్కామ్ నుంచి బయటికి తీసుకువచ్చిన లాయర్ సైతం కాంగ్రెస్కి సంబంధించిన వాడే కావడం, కటకటాలను లెక్కింపజేస్తా అని చెప్పిన ఇదే బీఆర్ఎస్ నాయకులను గంజాయి మొక్కలను కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకోవడం, ఈ గంజాయి మొక్కలు అనేది కూడా రేవంత్ రెడ్డి. ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే మంత్రివర్గ విస్తరణ చేయకపోవడం, విద్యా వ్యవస్థకు కానీ హోమ్ డిపార్ట్మెంట్కి కానీ ఇప్పటి వరకు మంత్రులు లేకపోవడం, అలాగే తన ఒంటెద్దు పోకడలు అనేవి ప్రజాగ్రహానికి కారణమయ్యాయంటూ రాహుల్ గాంధీయే రేవంత్ రెడ్డిని గట్టిగా మందలిచ్చినట్టుగా కూడా వార్తలు వచ్చాయి. అయితే కక్ష సాధింపు అనేది రేవంత్ రెడ్డికి చాలా ఇష్టమైన అంశం అని మరొక్కసారి కనబడుతోంది. ఇక సమంత నాగ చైతన్య విడాకులపై మంత్రి konda surekha చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు మనందరికీ తెలిసిందే. దీంతో క్రిమినల్ కేసు నమోదు చేయడంతో పాటు 100 కోట్ల పరువు నష్టం దావా వేశారు. ఇక ఆ రోజు ఎప్పుడైతే క్రిమినల్ కేసు వేశారో తెల్లారే తుమ్మిడికుంట కబ్జా చేసిన ఎన్ కన్వెన్షన్ కట్టారని మాదాపూర్ పోలీస్ స్టేషన్లో nagarjuna పై కేసు నమోదు చేసినట్లు సమాచారం. ఇది ఆలోచించండి, తమ్మిడికుంట కబ్జా చేసిన ఎన్ కన్వెన్షన్ కట్టారు అని మాదాపూర్ పోలీస్ స్టేషన్లో nagarjuna పై కేసు పెట్టిందట. మరి ఇన్ని రోజులు ఈ కేసు పెట్టిన వాళ్ళకు అక్కడ కబ్జా చేసి కట్టాడని తెలీదా? అది కూల్ చేసిన తరువాత ఇప్పుడు nagarjuna మీద కేసు పెట్టారు అంటే ఇదంతా కక్ష సాధింపు కాకపోతే దేనికోసం? జనం కోసం అనే సంస్థ అధ్యక్షుడు కసిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ కేసు నమోదు చేసినట్లు తెలుస్తోంది. ఇక్కడ దీనికి సంబంధించి సోషల్ మీడియాలో నడుస్తున్న చర్చ ఏంటంటే, ఎన్ కన్వెన్షన్కి సంబంధించి ఒక ప్లేస్లో ఏమంటారు, ఒక భవనాన్ని నిర్మించకూడని ప్రదేశంలో నిర్మించాడు అన్నప్పుడు కూల్చక ముందు nagarjuna మీద కేసు ఎందుకు పెట్టలేదు? లేదా నిర్మించి 2 నెలల్లో నెల రోజులో కాలేదు, అంతకు ముందే అది నిర్మించినప్పుడు తెలిసినప్పుడు ఇన్ని రోజులు ఎందుకు వెయిట్ చేశారు?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అక్కినేని nagarjuna ను లక్ష్యంగా చేసుకున్నట్టుగా ఆరోపణలు చెలరేగుతూనే ఉన్నాయి. ముందుగా ఎన్ కన్వెన్షన్ సెంటర్ విషయంలో ఎటువంటి నోటీసులు ఇవ్వకుండానే HYDRA కూల్చేసింది. కోర్టు నుంచి స్టే ఆర్డర్ ఉన్నప్పటికీ దానికి విరుద్ధంగా కట్టడాన్ని కూల్చేయడంపై అప్పట్లో nagarjuna ఆవేదన కూడా వ్యక్తం చేశారు. ఆ తర్వాత nagarjuna ఈ విషయంలో మౌనంగా ఉండి తన పని తాను చేసుకుంటూ పోతుంటే మంత్రి సురేఖ బీఆర్ఎస్ నాయకులు చేసిన ట్రోల్కి కేటీఆర్ స్పందించలేదని, కేటీఆర్ స్పందన కోసం nagarjuna కుటుంబ పరువును నడి రోడ్డు మీదకి తీసుకొచ్చి పెట్టింది. కేటీఆర్ ఎన్ కన్వెన్షన్ కూల్చకుండా ఉండేందుకు samanthaను పంపించమన్నాడు, పంపించలేదు, ఆమె పోనంది, అందుకే కూల్చేసిందని. కానీ సురేఖకు ఈ విషయం తెలిసి మాట్లాడిందా తెలియక మాట్లాడిందా కానీ తెలియదు. కానీ ఈ కూల్చివేతలు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడే జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి కేటీఆర్కి ఏం సంబంధం? కాంగ్రెస్ ప్రభుత్వం కూల్చాలి అనుకున్న ఎన్ కన్వెన్షన్ ఆపడానికి samanthaను కేటీఆర్ దగ్గరికి ఎందుకు పంపించాలి? విచక్షణ లేని నోటి దురస వల్ల మాట్లాడిన వ్యాఖ్యలు. వీపు నోరు ఒక మాట చెప్పుకుంటాయట. ఒక మాట అనేది ఎంత పవర్ఫుల్గా ఉంటుందంటే ఒక గట్టి దెబ్బ కొట్టినా ఏం కాదు, ఆ నొప్పి తగ్గిపోయినాక ఎదుటోడు మనకు చేసిన గాయం మర్చిపోతాం. కానీ ఒక మాట ఉంటుంది చూసిండ్రా, అది నోరు జారామే అంటే ఏం చేసినా కూడా తిరిగి వెనక్కి తీసుకోలేం. అది మనం చచ్చేదాకా మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. మంత్రి సురేఖ చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాలతో పాటు మొత్తం సినీ పరిశ్రమ విస్మయం చెందడంతో పాటు ఆగ్రహావేశాలు కూడా వ్యక్తం చేశారు. చివరకు కాంగ్రెస్ అధిష్టానం కూడా ఈ వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. కానీ ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే ఇప్పటి వరకు కూడా దీన్ని ఖండిస్తున్నాము అని రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడలేదు. ఎక్కడో కుమార్ ఆంటీ ఫుడ్ గురించి అక్కడికి వెళ్ళి అక్కా నేనున్నా అని చెప్పిన రేవంత్ రెడ్డికి ఇంత ఘోరమైన వ్యాఖ్యలు తమ క్యాబినెట్లోని మంత్రి చేస్తే ఈ మాటల్ని నేను ఖండిస్తున్నాను, ఈ మాటల్ని వెనక్కి తీసుకోవాలా అంటే ఆవిడపై చర్యలు తీసుకుంటామని చెప్పకపోగా ఈరోజు ఆమెకు మద్దతు పలికినట్టుగానే ఇలాంటి కేసులు ఫైల్ అవ్వడం అనేది కొంత ఆశ్చర్యాన్ని గురి చేస్తున్నాయి. konda surekha హద్దులు దాటి మాట్లాడారని, దీనిపై క్షమాపణ చెప్పినా కేసు ఉపసంహరించుకునే ప్రసక్తే లేదని nagarjuna అయితే స్పష్టం చేశాడు. అలాగే ఆమె ఆ క్షమాపణలు చెప్పిన తర్వాత కూడా వదలకుండా కేసు వేశారు. ఇక ఈ కేసుపై అక్కినేని అభిమానులు ఎలాంటి రిజల్ట్ వస్తుందని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎటు చూసినా కానీ కాంగ్రెస్ని తెలంగాణలో బలపరచాల్సిన సమయం. కాంగ్రెస్ ఏమి ప్రజాభిమానాన్ని చొరగొని అబ్బా కాంగ్రెస్ అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అని ఓట్లేయలేదు. కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేకతని ఆ రోజు బీజేపీ కంటే కూడా కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి ఉచితాలు, ఉచితం ఉచితం ఉచితం, మీరు ఇంట్లో కూర్చోండి 2500 ఇస్తా, మీరు ఫ్యాన్ వేసుకోండి ఫ్రీ కరెంట్ ఇస్తా, మీరు బస్ ఎక్కండి ఫ్రీగా తీసుకుపోతా, మీ ఇంట్లో పోరగాళ్లకు పైసలు ఇస్తా, ఇంకొకటి ఇస్తా ఇంకొకటి ఇస్తా అని ఉచితాలు చూపించి, ఉద్యోగాల ఆశ చూపించి, కౌలు రైతులందరికీ కూడా రైతు బంధిస్తా, ఇక అసలు రైతులకైతే పెంచిస్తా, రైతు రుణమాఫీగో సోనియా పుట్టినరోజు నాడే చేసేస్తా, మీ కష్టాలు తీరుస్తా అని మాటలు చెప్పడంతో కేసీఆర్ మీద ఉన్న కోపంతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందే తప్ప కాంగ్రెస్ని ఇక్కడ ప్రజలు ఓన్ చేసుకొని కాదు. అదే గనక జరిగుంటే ఈరోజు సర్పంచ్ ఎలక్షన్స్ కానీ మిగతా ఎలక్షన్స్ కానీ కాంగ్రెస్ ఇంత ఆలోచన చేసేది కాదు. ఒకప్పుడు విద్యార్థుల మీద బీఆర్ఎస్ ఎలాగైతే ఊచకోతలు దెబ్బలు కొట్టడాలు చేసిందో ఇప్పుడు కాంగ్రెస్ అదే పని చేస్తోంది. నోటికొచ్చిన మాటలతో అదుపు లేకుండా మాట్లాడిన రాజకీయ నాయకులను ఆ రోజు పార్టీ అధినేత కేసీఆర్ ఎలాగైతే భుజాల మీద మోసాడో ఈరోజు ఇలాంటి సురేఖ లాంటి నాయకులను భుజాన మోస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఈ నేపథ్యంలో ఇప్పుడు nagarjuna వేసిన పిటిషన్లో ఏదైతే తమ పరువు తీశారని కొండా సురేఖకు ఎలాంటి శిక్ష పడుతుంది అనేది పక్కన పెట్టేస్తే కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ ఓటు వెయ్యం. ఇప్పటికే HYDRA అనేది ఒక పెద్ద డ్రామా. పేదోళ్ల మీదే కానీ ఎంఐఎం లాంటి నేతలు రోడ్డు మీదకి వచ్చి సవాల్ విసిరితే కూడా నోరు మెదపలేని స్థితిలో ఈరోజు కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. ఆ స్థితికి వచ్చి HYDRA పేరుతో పేద ప్రజలని ఆగం చేస్తున్నారు. మీ అందరికి తెలుసో లేదో 2014 రాష్ట్రం ఏర్పడడానికి ముందు ఇదే కాంగ్రెస్ పార్టీ ఏదైనా సరే ఒక ప్రజలకు సంబంధించిన ఇళ్లను కనుక లేకపోతే వాళ్ళు నివసిస్తున్నది ఒకవేళ ఉండకూడని భూమి ఇలాంటివి అని తెలిసినప్పుడు మూడింతల పరిహారంతో పాటు వాళ్ళలో ఒకరికి ఉపాధి అవకాశం కూడా కల్పించాలి అనేది ఉంది. మరి అది ఎందుకు చేయట్లేదు? ఎందుకు చేయట్లేదు? అసలు ఒక చెరువు స్థలంలోనో లేకపోతే కట్టకూడని ప్రదేశాలలోనో ఇల్లు కట్టినప్పుడు రిజిస్టర్ ఎలా రిజిస్టర్ చేసిండు? ఎలా పన్ను కట్టించుకున్నారు? ఎలా కరెంటు మీటర్లు ఇచ్చిండ్రు? వీటన్నిటినీ ఎవరినీ ప్రశ్నించకుండా గత ప్రభుత్వంలో లేకపోతే అంతకుముందు వాళ్ళేం 5 సంవత్సరాలు 10 సంవత్సరాల క్రితం కాదు 20 సంవత్సరాల క్రితం కట్టుకున్న ఇళ్లను కూడా కూల్చేస్తానంటే అప్పుడుంది కూడా కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? అలాంటి స్థలాల్లో ఇల్లు కట్టుకోవడానికి ఒక రిజిస్టర్ ఎలా రిజిస్ట్రేషన్ ఇచ్చాడు? అలాగే అలాంటి స్థలాల్లో నివాసం ఉంటున్న వాళ్ళకి సంబంధించి ఎవరు పన్ను వసూలు చేశారు? పోనీ ఇది నిషేధిత స్థలం, ఇది చెరువుల స్థలం, ఇది బఫర్ జోన్, ఇక్కడ ఇల్లు కట్టడానికి వీలు లేదు, ఒకవేళ కడితే అవి ఎలాంటి టైంలోనైనా ప్రభుత్వం కూల్చేస్తుందని ఏమైనా బోర్డులు పెట్టారా? ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్ల పేరుతోటి మోసం చేసి ప్రజలకు ఇండ్లు ఇవ్వడం మాట పక్కన పెట్టేసి గత కేసీఆర్ హయాంలో కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా జనాలకు ఇవ్వడంతో తుప్పు పట్టి పాడైపోతున్నాయి ఆ ఇల్లులు. ప్రజలకు ఇచ్చిన మాట ఒక్కటి కూడా నెరవేర్చలేదు. కల్వకుంట్ల కుటుంబాన్ని కటకటాల పాలు చేస్తా అని చెప్పి కవితను జైలు నుంచి తీసుకురావడానికి కారణమైన లాయర్ ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి, ఏ పార్టీ లీడరు? ఎందుకు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎంతో మంది అమ్మాయిల జీవితాలు నాశనమైన 40 మందికి పైగా నల్గొండలో అని తెలిసినప్పుడు కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నిద్రపోయిందా?
ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక కుంభకోణాలు ఉన్నాయని చెప్పిన రేవంత్ రెడ్డి ఎందుకు నోరు మూసుకొని ఊరుకున్నాడు? ఎందుకు ఈరోజు అదే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు తీసుకొచ్చుకొని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకున్నారు? నాయకులు ఉన్నంత మాత్రాన అధికారం ఉంటుందా ప్రజల మద్దతు కోల్పోతే? ఒకప్పుడు కేసీఆర్ సర్కార్కి ఇప్పటి రేవంత్ సర్కార్కి మధ్య తేడా ఏం కనిపిస్తోంది? ప్రజల నుంచి తీవ్రంగా వస్తున్న ప్రశ్న ఇది. ఆగ్రహ జ్వాలలు, రైతుల కళ్ళల్లో నీళ్లు, రైతు నేర్పించిన వారు ఎవ్వరూ బాగుపడరని చెప్తారు. ఈరోజు తెలంగాణ సర్కారు హయాంలో రైతులు రోడ్లెక్కి ధర్నా చేస్తున్నారు సంవత్సరం కాకముందే అంటే రైతులను ఎంత గోసపుచ్చుకున్నది అర్థమవుతుంది. ఈ రోజుకు కూడా హాస్టళ్లలో పురుగులన్నం వస్తోంది, పరిస్థితి బాగాలేదని రోడ్డెక్కితే వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్స్ తీసుకుంటున్నారు అనేది కనిపిస్తోంది. అలాగే ఆ హిందూ ఆలయాల మీద దాడులు జరిగినప్పుడు స్పందించకపోవడం, ఆ HYDRA విషయంలో బయటికి వచ్చి సవాల్ విసిరినా దాని గురించి మాట్లాడకపోవడం, అంతకంటే నీచంగా దిగజారి ఒక ఆడపిల్లను అభాస పాలు చేసే విధంగా ఆడపిల్లల జీవితాలు నడి రోడ్డు మీదకి తీసుకొచ్చేలాగా ఒక ఆడ నాయకురాలు మాట్లాడితే కనీసం ఖండించకపోవడం, ఇవన్నీ కూడా తెలంగాణలో మరికొన్ని రోజుల్లోనే కాంగ్రెస్కి చరమ గీతం తప్పదు అని కనిపిస్తుంది అంటూ వ్యాఖ్యలు చేస్తున్నారు జనం. ఏదేమైనా స్వయంకృతాపరాధం కాంగ్రెస్ పార్టీ చేసుకుంది, ఆ అపరాధానికి భారీ మూల్యం చెల్లించక తప్పదు అంటున్నారు. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
ప్రతిరోజు ప్రతి వీడియో ద్వారా మిమ్మల్ని అభ్యర్థిస్తూనే ఉన్నాము. ఒక ఆఫీస్ స్పేస్ అనేది కావాలి, ఇంకొంత ఎక్విప్మెంట్ కావాలి, స్టాఫ్ తోటి ఆర్థికంగా ఇంకా ఈ ఛానల్ అయితే నిలదొక్కుకోలేదు. మీ అందరూ ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు కాబట్టి ఈరోజు ఇంతవరకైనా మేము చేరుకోగలిగాం. ఇంకొంత ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకా మంచి మంచి విషయాల్ని వీలైనంత త్వరితగతిన మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా నిలబడుతూ సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని రెండు కళ్ళుగా భావిస్తూ అడుగు ముందుకు వేయాలనేది ఈ ఛానల్ ఉద్దేశం. చేయూతనందిస్తారని ఆశిస్తున్నాను. ఇక సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి, మీకు తోచిన సహాయం చేయండి. అలాగే మన వీడియోలు చూసే వాళ్ళలో 50% సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే 50% వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ కోసం చిన్న అభ్యర్థన, మీకు మా వీడియోలు నచ్చుతున్నాయి కాబట్టి చూస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ అనేది చేశారనుకోండి, ఛానల్కి ఇంకా బలం పెరుగుతూ ఉంటుంది. మీకు నచ్చింది, ఇది ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్ సర్కిల్ అన్నిట్లలో షేర్ చేయండి. ప్రతి వీడియోని లైక్ చేయడం ద్వారా ఆ వీడియో వైరల్గా మారుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. జై హింద్, జై భారత్.